ఒకటి గమనించురు మీరు, ఇగో ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తున్నారని చెప్తున్నటువంటి జగ్గారెడ్డి. అయితే ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వస్తున్నారని చెప్తుండు కదా జగ్గారెడ్డి. ఈ జగ్గారెడ్డి చెప్పేటువంటి మాటల వెనుక రహస్యం ఏంది? కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందా, బీఆర్ఎస్ పార్టీ కూలిపోతుందా? ఈ ఇరవై మంది ఎమ్మెల్యేల వెనక ఉన్నటువంటి కథ ఏంది? ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లోకి పోతారా, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వస్తారా? అది ఒక క్వశ్చన్ మార్క్ కదా. నిజమే, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎలక్షన్స్కు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలను కేసీఆర్ పంపించాడని మనం విన్నాము, వార్తలు కూడా వచ్చినాయి. తీన్మార్ మల్లన్న కూడా వివరించి చెప్పిండు. ఇరవై ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరపున కేసీఆరే వాళ్ళకు టికెట్ కొనిచ్చి, డబ్బులు ఇచ్చి టికెట్ కొనిచ్చినటువంటి వ్యవహారం కేసీఆరే చేసిండు. ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు, ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే కాంగ్రెస్లో ఉన్నారని ఆ మధ్యలో తీన్మార్ మల్లన్న కూడా నోరెత్తుకొని చెప్పినటువంటి సంగతి. అవునా? ఇప్పుడు వాస్తవానికి అదే జరుగుతుంది. మిత్రులారా, మీరు గమనించండి, ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారు కాదు, ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి రాబోతున్నారు. ఇది వార్త, ఇదే గమ్మత్తైనటువంటి వార్త. దీన్ని రివర్స్లో చెప్పి రివర్స్ మార్చేసి చెప్తున్నటువంటి జగ్గారెడ్డి. గమనించురు మీరు, ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి రాబోతున్నారు. ఎంపీ ఎలక్షన్స్ అయిపోగానే వస్తారా, ఎంపీ ఎలక్షన్స్కు ముందు వస్తారా? ఇది కేసీఆర్ వ్యూహం. ఇంకొక విషయం ఏంటంటే, కేసీఆర్ అనేటువంటి వ్యక్తి కష్టపడి చావు అంచుల దాకా పోయి తెలంగాణను తీసుకొచ్చినటువంటి కేసీఆర్ మొన్న ఎలక్షన్స్లో ముప్పై తొమ్మిది సీట్లు రాగానే కాంగ్రెస్ నుండి కావచ్చు, బీజేపీ నుండి, ఎంఐఎం నుండి సీట్లు కొనుక్కొని వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేరా? చేసేటువంటి అవకాశం ఉన్నా సైలెంట్గా రాజీనామా చేసి పోయినంటే పోయిందంటేనే దాని వెనకాల ఏదో గమ్మత్తైన కుట్ర ఉందని కూడా కాంగ్రెస్ వాళ్ళు భయపడ్డారు. అవునా? కేసీఆర్ ఏంది ఇంత సైలెంట్గా రాజీనామా చేసేసాడు ముఖ్యమంత్రి పదవికి, చేసి వెళ్ళిపోయిండు, దాని వెనకాల ఏదో మతలాబ్ ఉందని కూడా వార్తలు మనం విన్నాం. వాస్తవమే. జనాలల్లో ఇప్పుడు కొంచెం కొంచెం వ్యతిరేకత స్టార్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో గద్దె మీద కూర్చుంటే కేసీఆరే సీఎం అయ్యేటువంటి అవకాశాలు కూడా బాగుంటాయి, ఆయనకు మంచి క్రెడిట్ కూడా దక్కుతుందనేటువంటి ఆలోచనతోనే మొత్తం మీద ఒకసారి వ్యతిరేకం అనేది ఏందో చూపెట్టాలని ప్రజలకి కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఉన్నట్టే.
గుట్టు చప్పుడు కాకుండా ఉన్నట్టే. అది రేపు రేపు బయటపడబోతుంది. దీన్ని జగ్గారెడ్డి మార్చి తే తేర్చి మార్చి ఒక విషయంగా చెప్తాండి. ఏంటంటే ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారని చెప్తున్నటువంటి జగ్గారెడ్డి. కానీ దీని రివర్స్, ఇది మనము తప్పుగా ఆలోచించి దీన్ని రివర్స్లో వేసుకోవాలి. కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి రాబోతున్నారు, ఇది చెప్పాలి. భయం ఆల్రెడీ, ఆ భయంతోనే ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఆ భయంతోనే కేటీఆర్ హరీష్ మా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని జగ్గారెడ్డి అంటుండు. ఏం భయము? ఇరవై మంది పోతారనేటువంటి భయమట. ఇప్పుడు పార్టీలో ఉన్నటువంటి ఇది కేసీఆర్. ఇక జగ్గారెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ విధంగా ఉన్నాయి. ఇక ఇక్కడ చూస్తే బీఆర్ఎస్ నాయకులకు వాళ్ళ ఎమ్మెల్యేలు పార్టీ జంప్ అవుతున్నారన్నటువంటి భయం పట్టుకుందని పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. వాళ్ళకు భయం పట్టుకున్నదట, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఏడా చేంజ్ అవుతారో అని ఉన్నోళ్ళందరికీ భయం పట్టుకున్నది అంటుండు. కాదది వాస్తవానికి, అది రివర్స్. త్వరలోనే ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందని వారికి తెలిసిందని, ఇక వారిని కాపాడుకునేందుకే పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని, కేసీఆర్ ఆరు నెలల్లో సీఎం అవుతారని ఇక కేటీఆర్ హరీష్ అంటున్నారని ఆయన విమర్శించారు. బుధవారం ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఇక కేసీఆర్ ఫ్యామిలీ రాజకీయ సందిగ్ధంలో ఉందని జగ్గారెడ్డి అన్నారు. ఇక గత తొమ్మిదేళ్లలో సీఎం ఇక మంత్రులెవరూ సెక్రటేరియట్కు రాలేదని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో గత తొమ్మిదేళ్లలో సీఎం మంత్రులు ఎవ్వరు కూడా సెక్రటేరియట్కు రాలేదని గుర్తు చేసిందంట. తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా ఎదుగొద్దని కేటీఆర్ హరీష్ రావు ప్రయత్నిస్తున్నారని ఆలోచించారు. అబ్బబ్బబ్బబ్బా, ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రట, వీళ్ళు వస్తే తెలంగాణ ఏడ ఆర్థికంగా ఎదుగుతుందో అన్నటువంటి భయంతో ఎదగకుండా చేస్తున్నటువంటి మాటలట ఇవి. ఇట్లా మాట్లాడుతున్నటువంటి జగ్గారెడ్డి భయంలో ఉన్నారట, ఎదుగుతే ఎదగకూడదని. ఇవన్నీ చూడండి, అన్ని రివర్స్లోనే మార్చుకోండి మీరు. ఎదుగుతారని కాదు, ఎదగడానికి ఛాన్సే లేదు అక్కడ, ఎదగడానికి ఛాన్సే లేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చడానికే కష్టమైపోతుంది, ఇంకా ఏనంగా ఎదుగుతారు. దా ఇది ఇవన్నీ నెరవేర్చలేకనే వాళ్ళ మీద నెట్టేసే ప్రయత్నం ఇది. ఇక తాము తలుచుకుంటే అతి త్వరలోనే ఇరవై మంది ఎమ్మెల్యేలను లేపుకొస్తామని, ఇక కేసీఆర్ పక్కన పడుకున్న తీసుకొచ్చేస్తామని జగ్గారెడ్డి అన్నారు. ఇగో ఇది తాము అనుకుంటే తీసుకొచ్చేస్తామంటూ, అంటే ఇంకా వాళ్ళు వస్తారని గ్యారంటీ లేదు. అంటే అబద్ధ బూటకాల మాటలే ఇవి. మేము తేవాలనుకుంటే పక్కన వండుకున్న లేపుకొని వస్తామని చెప్తుంది చూసావా, అదంతా నాటకం. వాస్తవానికి జరిగేది ఇదే.
కాంగ్రెస్లో ఉన్న ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి పోతుండ్రు. ఏది ఎంపీ ఎలక్షన్స్ ఆఫ్టర్స్ అది జరుగుతుంది చూడండి. ఇక మీరు ఇక కేసీఆర్ పక్కన పడుకున్నా తీసుకొస్తామంటుర్రు, తాము చేయగలమని అన్నారు. ఇక కేసీఆర్ గత ఎమ్మెల్యేలు జగన్ ఇక వెయ్యి కోట్లు ఇచ్చారని ఆయన ఆరోపించారు. ఇక కేసీఆర్ జగన్ ప్రధాని నరేంద్ర మోదీ డైరెక్షన్లో నడుస్తున్నారని జగ్గారెడ్డి అన్నారు. కేసీఆర్ అట ఇక జగన్ ఇద్దరు కూడా నరేంద్ర మోదీ డైరెక్షన్లో నడుస్తున్నారట. ఉన్న ఉన్నట్టు బల్ల గుద్ది చెప్తున్నటువంటి జగ్గారెడ్డి రేపు జరగబోయేది ఏందో జగ్గారెడ్డి వివరించి చెప్తుండు చూడురు మీరు. కాంగ్రెస్ పార్టీ ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి జరగబోయేటువంటి ఘోరమేంది, ఇక బీఆర్ఎస్కు అటు పోతే ఆంధ్రాలో జగన్కి వీళ్ళిద్దరికి సపోర్ట్ ఉన్నది మోదీయే అని, మోదీ డైరెక్షన్లోనే జరుగుతుంది ఇదంతా అని, ఇవన్నీ బల్ల మన ఏది పూసగుచ్చినట్టు మంచిగా చెప్పుకొస్తుండే. ఇక మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరమే లేదు, జగ్గారెడ్డి చెప్తుండే ఇక ఉన్నాయి ఉన్నట్టు. ఇక జగ్గారెడ్డి అన్నారు, విజయసాయిరెడ్డి బీజేపీతో కలిసి తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చే కూల్చే వకల్ వకల్తా తీసుకుంటున్నారని ఆయన ఆరోపించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందంటూ ఆయన రాజ్యసభలో మాట్లాడారని మండిపడ్డారు. ఇక విజయసాయిరెడ్డి, నువ్వేమైనా బ్రోకర్ దుకాణం పెట్టావా, నీకేమైనా విలువలున్నాయా, నువ్వు కేసీఆర్ కాళ్ళు మొక్కావు. ఇక వైఎస్ఆర్ కొడుకు జగన్ రెడ్డి ఆత్మ అయినటువంటి విజయసాయి రెడ్డి కేసీఆర్ కాళ్ళు మొక్కాడు. ఏంది కాంగ్రెస్ వల్లే వైఎస్ జగన్కు పాలించే అవకాశం వచ్చింది. ఇక వ్యాపార రంగంలో ఉన్నోళ్లను గందరగోళంలో పడేసేందుకు కేటీఆర్, హరీష్ ఇక విజయసాయి కుట్రలు చేస్తున్నారు. ఇక వారి కుట్రలను తిప్పికొడతాం అని జగ్గారెడ్డి హెచ్చరించారు. వాళ్ళ కుట్రలను తిప్పికొడతామని హెచ్చరించిండట. కేటీఆర్, హరీష్, విజయసాయి కుట్రలు చేస్తున్నారట, వాళ్ళ కుట్రల్ని తిప్పికొడతామని జగ్గారెడ్డి చెప్తుండు. జగ్గారెడ్డి పూర్తిగా జగ్గారెడ్డి చెప్పినటువంటి మాటలు, జగ్గారెడ్డి చూపెట్టినటువంటి సినిమా టోటల్గా కాంగ్రెస్ పార్టీ కూలిపోయే విధంగానే ఉన్నది. ఇది ఈ ముచ్చట్లన్నీ అట్లనే ఉన్నాయి. ఇక్కడ ఏమన్నాడు, ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారు అంటే వస్తారు అని చెప్తుండు. అంటే రావడానికి ఆల్రెడీ వీళ్ళు మ్యాప్ గీసుకున్నారు, ఎవరెవరు వస్తారో వీళ్ళ పేర్లు కూడా తెలుసు అనేటువంటి ఆలోచన మీద చెప్పేస్తుండు. మళ్ళీ ఇంకొక మాట ఏం చెప్పిండు, మేము అనుకుంటే ఇరవై మంది ఎమ్మెల్యేలను లేపుకొస్తాం లేపుకొస్తాం మేము అనుకుంటేనే ఇరవై మంది ఎమ్మెల్యేలను లేపుకొస్తామని చెప్తుండు. అంటే ఇంకా వీళ్ళు అనుకోలే, వస్తారనే విషయం కూడా తెలియదు. నిజానికి ఇండ్లకేలే కాంగ్రెస్ నుండే బీఆర్ఎస్లకు పోతారనేటువంటి విషయాలు వీళ్ళకి వినిపిస్తున్నాయి, వీళ్ళకి తెలుసు ఎక్కడ పోతారో అనేటువంటి భయంతోని భ ఆందోళనతోని ఈ మాటలన్నీ మాట్లాడుతుండు జగ్గారెడ్డి. ఇది పరిస్థితి.